ఆఫీస్ చెక్ చేయండి.
మాట్లాడండి.
అపార్ట్మెంట్లు కట్టారు, అపార్ట్మెంట్లు చూపిస్తా అప్రూవల్స్ వ్యతిరేకంగా. ఈ రోజు పడగొడతారా? పాలకొమ్మ చెట్టు రెండు వేల ఏడు ఏడు సంవత్సరాలు ఏం చేశారు? ఏడు చేశారు, ఏం చేశారు? రెండు వేల ఏడు సంవత్సరాలు
రెండు వేల పదిహేడు పాలకొమ్మ చెట్టు ఉంది.
అవును, ఏడేళ్ళు ఏం చేశారు మీరు?
మా స్థలం
ఈ రోజు ఈ రోజు తెలుగుదేశం నాయకులు అని చెప్పి మీరు అబ్జెక్షన్ చేస్తున్నారు. కౌన్సిల్ అనేది
రెండు వేల పదిహేడు నిలబెట్టింది, రెండు వేల పదిహేడులో నిలబెట్టింది.
రెండు వేల మీరు ఏం చేసినారు?
శ్యామ్ సుందర్ గుప్తా గారు మీరు చూడండి, రెండు వేల పదిహేడులో నిలబెట్టింది శ్యామ్ సుందర్ గుప్తా గారు.
రెండు వేల పదిహేడు కౌన్సిలర్లు ఏం చేశారు? ఈ రోజు తీసుకున్న తర్వాత
ఇలా చూడండి, ఇలా చూడండి, రెండు వేల పదిహేడులో నిలబెట్టింది శ్యామ్ సుందర్ గుప్తా గారు.
అప్రూవల్ చేసినాక ఫస్ట్ ఫ్లోర్ అయినా అబ్జెక్షన్ వచ్చిందా?
చూడండి శ్యామ్ సుందర్ శ్యామ్ సుందర్ గుప్తా గారు ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి సార్.
ఇవ్వండి.
మీకు ఫార్వర్డ్ చేయాలా?
నా దగ్గర
మీకు ఫార్వర్డ్ చేయాలా?
దయచేసి
మీకు ఫార్వర్డ్ చేయాలా?
మళ్ళా
మేము నిలబెట్టింది సార్, మేము నిలబెట్టింది.
ఇప్పుడు ఏం చేసినారు?
ఇది చూడండి,
నేను
కమిషనర్ గారు,
నిలబెట్టింది చూడండి సార్, చూడండి, ఇలా చూడండి, చూడండి ఇలా.
పోయినా లేకుండా కడుతున్నారు, అప్రూవల్స్ లేకుండా కడుతున్నారు మాట్లాడుతున్నారు.
దయచేసి కూర్చోండి. దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
ఐదు అంతస్తుల భవనాన్ని, ఐదు అంతస్తుల భవనం అప్రూవల్ లేకుండా కడుతున్నారు.
కమిషనర్ గారు, ఒక నిమిషం, దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
ఖమ్మం సతీష్ గారికి నంద్యాల, ఇప్పుడు ఖమ్మం సతీష్ గారికి ఖమ్మం సతీష్ గారి అక్కడ బంగారు పుట్ట దగ్గర బిల్డింగ్ తెలుసు, వైఎస్ ఈడ వైఎస్ జంక్షన్ కాడ తెలుసు. ఇది కనపడలేదా? ఇది ఎందుకు వేయడం లేదు? ఎంత ముట్టింది? ఇది చెప్పాలా ముందు. మళ్ళీ వాడి చెవులు చెప్పేది ఏంటైనా ఆయనకు చెవులు చెప్పేది. నంద్యాలలో ఒక మంచి వ్యక్తి అంటే ఖమ్మం సతీషే. అలాంటి అలాంటి వాడు పేపర్లో సోషల్ మీడియా రాడలేదంటే ఆయనకు ఎంత ముట్టిందో చెప్పాలా?
అదే ఇక్కడ ఇక్కడ
ఆ అదే చెప్పండి, ఎంత ముట్టిందో చెప్పాలా ఖమ్మం సతీష్ గారికి? ఎందుకు మళ్ళీ చెవులు వచ్చి ఆయన సాంసూర్లకు చెవుల చెవులు ఎందుకు చెప్తాడని ఆయన? ఇది తెలియదా ఆయనకు? ఆయనకు పాలకొమ్మ చెట్టు తెలియదా? నువ్వు నంద్యాల మంచివి కాదా?
కమిషనర్ గారు, ఇది వాళ్ళు గొడవ పడుతుంటే మనం కాదండి.
ఇది ఆ అది అది కాదండి, ఆయనకు ఏం పర్మిషన్ ఇచ్చినాడు, ఏం చేస్తున్నాడు ఆయన, అది కనుక్కోండి అధ్యక్ష.
అది ఇది అప్రూవల్ హోల్డ్ లో పెట్టించిన తర్వాత పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళ డాక్యుమెంట్ ప్రూఫ్ అయ్యేంత వరకు ఏ వర్కులు కానీ
ఏంటి కాదా? ఎందుకు ఆపడం బాగా?
ఇంటికి స్థలానికి ఇచ్చాను అంటున్నారు అప్రూవల్.
ఎందుకు ఆపరు?
పడుతున్నారు. ఏం
ఎందుకు ఆపరు?
కాబట్టి ఆపాల్సిన పరిస్థితి
ఒరే నువ్వు నువ్వు చెప్తే ఆపరు, నేను చెప్తే ఆపరు, ఆమె చెప్తే ఆపుతారా? సుప్రీం ఉందాడా? మళ్ళా ఎందుకు ఆపరంటే ఎందుకు ఆపరు? ఆపని చూడని, చూసినాక వెరిఫై చేసి కొలతలు వేసినాక పెట్టుకోమను.
పడగొడుతున్నాండి.
ఎవరు బిల్డింగ్ నువ్వు మంచిగా చెప్తావు, నువ్వు మంచిగా చెప్తావు నువ్వు.
లేకుండా అపార్ట్మెంట్లు చూపి
ఆ చూడు, దానికోసం ఇది పడగొట్టకూడదా?
కాదు,
ఆ నువ్వు ఎందుకంత ఒత్తాసు పలుకుతున్నావు నువ్వు?
ఎందుకు పడగొట్టాలా?
ఆ మళ్ళా
ఎవరికే తీసుకున్నారు
అందుకే నువ్వు తీసుకోలే కదా,
అప్రూవల్ ఎంత చూపించారు?
అందుకే వాళ్ళు అడుగుతున్నాము, అందుకే వాళ్ళని అడుగుతున్నాము, అందుకే వాళ్ళని అడుగుతున్నది.
పన్ను కట్టించుకున్నారు.
ఎందుకన్నానంటే అవేమేమి ఉన్నాయో వాళ్ళ సొంత స్థలాలు ఉంటే గినక ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి రేపొద్దున ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మనది ఉంది. కాబట్టి అసలు డాక్యుమెంట్ వెరిఫై కానివ్వండి, అక్కడ మున్సిపాలిటీ సైట్ అని అని చెప్పి ఏదైతే మన కంప్లైంట్స్ వస్తున్నాయో అవన్నీ చూడాల్సిన బాధ్యత ఉంది అంతవరకు. ఇంకొకటి మీరు ఇచ్చిన్నారు అంటున్నారు, దాని ఇంటి స్థ ఇంటి నిర్మాణం కోసం ఇచ్చారు, కానీ అక్కడ షాప్ రూమ్స్ కడుతున్నారని కానీ గౌరవ సభ్యులు మన కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దాని పార్కింగ్స్ అంటే ఏమి అవన్నీ మనం వెరిఫై చేసేంత వరకు. ఇంకొకటి మున్సిపాలిటీ పార్కింగ్ ప్లేస్ అనేది కానీ మనకి ఇక్కడ కంప్లైంట్స్ వస్తున్నాయి, అదంతా వెరిఫై అయ్యేంత వరకు అక్కడ ఎలాంటి నిర్మాణం చేపట్టకుండా చర్యలు తీసుకోండి. లేదు అలాంటి ఏదన్నా జరిగిందంటే తక్షణమే మీ మీద చర్యలు తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వాటికి చూపించిన అదే కండిషన్తో ఆపాలి. అప్పుడు మేము ఇప్పుడు అలా దయచేసి మీకు రిక్వెస్ట్ ఏమంటే చెప్పండి.
ఇక్కడ ఇంకొక విషయం అండి, ఒక్క నిమిషం మీరు అడిగారు కదండి, నేను చెప్పేది వింటారా? అక్కడ మున్సిపాలిటీ సైట్ అని చెప్తున్నారు, దానికి వెరిఫై చేయాల్సిన బాధ్యత నాకు తప్పకుండా ఉందండి.
ఓకే, మున్సిపాలిటీ సైట్ అయితే ఆపండి,
ఇంకొకటి మున్సిపాలిటీ సైట్ కాబట్టి అని చెప్తున్నారు కాబట్టి నేను వెరిఫై చేయిస్తున్నానండి. ఇంకొకటి ఏంటి అది పార్కింగ్ ప్లేస్ అని చెప్పి చెప్పడం జరిగింది.
మున్సిపాలిటీ సైట్ అయితే ఆపండి.
ఇంకొకటి అండి, అక్కడ నాకు కొన్ని ఫొటోస్ పంపించడం జరిగింది. మున్సిపాలిటీ కాంప్లెక్స్ ని పలగొడుతున్నారు. అక్కడ డూమ్ ఏదైతే ఉందో ఓసారి ఫొటోస్ వెరిఫై చేయండి. మున్సిపాలిటీ సైట్ ని అక్రమంగా పగలగొట్టొచ్చా?
మీరంతా ఊకంటే చెప్తా నేను. అనా అయ్యగారు అయ్యగారు మీరు ఊకంటే చెప్తా నేను.
దయచేసి మీరు అందరూ పక్కన కూర్చోండి.
ఇక్కడ నంద్యాల మున్సిపాలిటీలో ఏం జరుగుతుంది చేసినారు కదా, దీంట్లో వేసినాడు సంఘం ఖమ్మం సతీష్ గారు ఒకటి పెట్టినాడు, అది తప్పని పెట్టినాడు.
దయచేసి గౌరవ గౌరవంగా కౌన్సిలర్
ఎందుకంట ఎందుకంటే పెట్టాల్సింది?
జర్నలిస్టుల మీద కౌన్సిల్ మనము డిస్కస్
అవ్వయ్యా, నీ దగ్గరకు వచ్చి చెప్పాల పనేముంది ఆయన? నీ దగ్గరకు వచ్చి చెప్పాల పనేముంది?
ఆల్రెడీ మాట్లాడడం జరిగింది, వెరిఫై చేపిస్తామన్నారు.
మళ్ళా ఆయన అతను పర్ఫెక్ట్ విలేకరి, అన్ని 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 వేస్తాడు.
దయచేసి
ఇది ఎందుకు వేయలే?
దగ్గర మొత్తం డేటాతో వచ్చింది.
చూసినావా నువ్వు? నేను పోయినా చూసినావా?
దయచేసి
అవ్వయ్యా, నువ్వు నువ్వు పర్ఫెక్ట్ కదా, నువ్వు పర్ఫెక్ట్, ఇది
అవు,
కమిషనర్
ఎందుకు వేయలే?
మీరు మాట్లాడుకునేది విలేకరుల గురించి మాట్లాడకూడదు ఇక్కడ.
కృష్ణమోహన్ గారు, మేము ఆల్రెడీ కృష్ణమోహన్ గారు
మీరేందన్నా కొత్తగా
చూడయ్యా,
ఇప్పుడు రాయన్నా, ఇప్పుడు రాయాలి కదా, ఇంతకుముందు రాసిన ఇప్పుడు రాసింది అది.
దయచేసి ఎవరి
ఇంతకుముందు నేను రాసినట్టు నువ్వు చూసినావా?
అవును రాసినావు, ఇప్పుడు ఎందుకు రాయలే?
రెండు వేల పదిహేను నుంచి రాసినాను, ఈ రోజు కాదు.
అవన్నా ఇప్పుడు రాయలే, ఎందుకు రాయలేదంటన్నా?
చూసినావు కానీ విలేకరులు మాట్లాడకూడదు ఈడ.
కృష్ణమోహన్ గారు దయచేసి కూర్చోండి.